ఓకే, రైట్ అండి. అండ్ సూర్య నమస్కార్. ఓం మిత్రాయ నమః. 2, both of hands up. 3 and down. 4, one leg back. 5, two legs back. 6, kneel down and shoulder down. 7, Bhujangasan. 8, Parvatasan. 9, one leg ముందుకి. 10, both of legs ముందుకి. 11, both of hands up. And 12, నమస్కార స్థితి. Okay, right. 2, both of hands up and డీప్గా ఇన్హేల్ చేయండి and down. 3, exhale and 4, one leg back and inhale చేస్తూ బ్యాక్ వెళ్ళాలి. And 5, two legs back, exhale చేయండి. 6, kneel down and shoulder down. And ఇది కుంభక స్థితి అండి. 7, భుజంగాసన్ అండ్ ఇన్హేల్ చేయాలి. అండ్ 8, పర్వతాసన్, ఎక్సేల్ చేయాలి. అండ్ వన్ లెగ్ ముందుకి అండ్ ఇన్హేల్ చేస్తూ వన్ లెగ్ ముందుకు తీసుకోవాలండి, అశ్వచంచలనాసనం. అండ్ 10, బోత్ ఆఫ్ లెగ్స్ ముందుకి అండి, పాదహస్తాసనం అండ్ ఎక్సేల్ చేయాలి. And both of hands up. 11 and inhale చేయాలండి డీప్గా అండ్ ఎక్సేల్ చేస్తూ నమస్కార స్థితి అండి. Thank you.